హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఎయిటీ సిక్స్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కూతురు లేస్తే భార్య నిద్ర డిస్టర్బ్ అవుతుంది అని విక్రమ్ పడుకోకుండా కూతురికి భార్యకి కాపలా ఉన్నాడు. అనుకున్నట్టే కూతురు గంట తర్వాత నిద్రలేవడంతో అనుని డిస్టర్బ్ చేయకుండా పాపని ఎత్తుకొని కాసేపు రూమ్లోనే తిరిగి ఆ తర్వాత పాపని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మగారి చేతిలో పెట్టాడు. అమ్మ, అను నిద్రపోతుంది, కాసేపు పాపని చూసుకోండి అని చెప్పేసి. అబ్బో, పెళ్ళానికి డిస్టర్బ్ అవుతుంది అని కూతుర్ని తీసుకొచ్చేశాడు రూమ్లో నుండి. ఇన్నేళ్లలో ఎప్పుడైనా అమ్మకి ఒక్క హెల్ప్ అయినా చేశావారా ఇంట్లో అని అడిగారు మంజులా గారు. అబ్బా అమ్మ, పాతవి అన్నీ గుర్తు తెచ్చుకోకూడదు తెలుసా, అలా మాట్లాడకూడదు అని చక్కగా తెలివిగా అక్కడి నుండి జంప్ అయిపోయాడు. ఇంకా అక్కడే ఉంటే వాళ్ళ అమ్మ చేత ఎన్ని తిట్లు తినాల్సి వస్తుందో అనేసి. ఈ వెధవలు అంతా అంతే వదిన, పెళ్ళాం వచ్చే వరకే అమ్మ కావాలి, పెళ్ళాం వచ్చాక పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతారు. రేపు నీ కొడుకైనా అంతే వదిన అని అన్నారు మంజులా గారు నవ్వుతూ. మనకు వాళ్ళ ఆనందం కన్నా ఇంకేం కావాలి వదిన, వాళ్ళు సంతోషంగా ఉంటేనే కదా మనం కూడా సంతోషంగా ఉంటాం. వాళ్ళు ఎప్పుడూ ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా పిల్ల పాపలతో చల్లగా ఉంటేనే మనకి కూడా వాళ్ళని అలా చూసి సంతోషంగా ఉంటుంది వదిన అన్నారు మహేశ్వరి గారు కూడా నవ్వుతూ. అంతేలే వదిన, అయినా పాతికేళ్ళు మనం పెంచితే ఒక్క పని కూడా చేయరు. అదే పెళ్ళాం రాగానే మాత్రం అలా ఎలా మారిపోతారు వదిన అని అన్నారు మంజులా గారు ఓవైపు మనవరాలిని ఎత్తుకొని. అయ్యో వదిన, మన మొగుళ్ళు మాత్రం తక్కువ, మన మొగుళ్ళు కూడా అంతే కదా. ఇప్పటి వరకు కూడా మన కొంగు పట్టుకొని తిరగట్లేదా మనం కూడా ఇప్పటి వరకు కూడా మన కొంగు పట్టుకొని తిరగట్లేదా, మనం కూడా మన మొగుళ్ళని అలాగే చేసుకున్నాం కదా అని ఇద్దరూ ఇక నవ్వుకున్నారు. అలా అన్వి పాపను నానమ్మ అమ్మమ్మ కాసేపు ఆడించారు. అప్పటికి రెండు గంటలు అవుతుంది. అయినా కూడా అను నిద్ర లేవలేదు. పాపని హాల్లో చాప వేసి అందులో పడుకోబెట్టి బొమ్మలన్నీ అందులో వేసి ఆడిస్తూ ఉన్నారు తాతయ్యలు, అమ్మమ్మ, నానమ్మ. అప్పుడే జై మోక్ష కూడా ఫ్రెష్ అయి వచ్చి పాప దగ్గర కూర్చొని వాళ్ళిద్దరు కూడా కాసేపు కూర్చొని ఆడించారు. కానీ అప్పటికే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నట్టు ఉన్నాయి అన్వి పాపకి. నోట్లో రెండు చేతులు వేసుకొని చప్పరించుకుంటూ ఉండగా అను అప్పుడే టక్కున లేచి ఫ్రెష్ అయి కూతురు కోసం పరిగెత్తుకుంటూ వచ్చింది హాల్లోకి. ఇక తల్లి కనబడగానే ఎవరి చేతుల్లో నిలవడం లేని అన్వి అనుని చూసి కాళ్ళు అన్నీ నేలకి కొడుతూ వాళ్ళ అమ్మ కోసం చేతులు చాస్తూ ఉంది.
అబ్బా రాక్షసి మీ అమ్మాలే వస్తుంది ఇస్తానుండు. ఇప్పటి వరకు మీ అమ్మ కనబడకపోతే మా దగ్గర ఆడావు కదా, మీ అమ్మ కనిపించగానే తన దగ్గరికి వెళ్తున్నావా అని కోడలి వీపుపై ఒక్కటి వేసి కోడల్ని అనుకి అను చేతికి ఇచ్చింది మోక్ష. పాపం మా అత్త కొట్టింది అని అమ్మ దగ్గరికి వెళ్ళి వెనక్కి మళ్ళీ కింది పెదవిని ముందుకు పెట్టి మరీ వాళ్ళ అత్త వైపు చూస్తూ ఉంది అన్ అన్వి. ఓయ్ అలిగావా ఇప్పుడు నా మీద? ఎందుకలా చూస్తున్నావు? మీ అమ్మకి ఇప్పుడు నా మీద చెప్తావా? ఇంకొకటి వేస్తాను ఏమనుకున్నావో? నా దగ్గర ఉండలేదు కదా నువ్వు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయావు కదా అని మోక్ష ఇంకా గట్టిగా అనవానే అన్వి పాప ఇంకా గట్టిగా రాగం ఎత్తుకుంది పాపం వాళ్ళ అత్త తిట్టేసింది అని చెప్పి. అయ్యయ్యో నా బంగారు తల్లి, లేదు లేదు అత్త తిట్టిందా నిన్ను? అత్తని కొట్టేద్దాం. అమ్మా ఏం లేదమ్మా ఏం లేదు అని అను పాపని భుజాన వేసుకొని అటూ ఇటూ ఊపుతూ ఉంటే, ఒసేయ్ చిన్నపిల్ల మీద నీ ప్రతాపం ఏంటే, చూడు ఎలా దడుచుకుందో నా కోడలు అని అను చేతుల్లో నుండి జై పాపని కాసేపు ఎత్తుకొని బయటికి తీసుకెళ్ళి గార్డెన్లో ఆడించాడు. అప్పటికి గాని ఏడుపు ఆపలేదు అన్వి పాప. అత్త తన మీద అరిచింది అని ఇంకా బుంగమూతి పెట్టుకొనే ఉంది. తను ఏడుపు ఆపాక జై పాపని ఇంట్లోకి తీసుకురావడంతో మోక్షని కొట్టేలా చూస్తూ వాళ్ళ అమ్మ డాడీ అప్పుడు కనిపించడంతో వాళ్ళ డాడీ వైపు చేతులు చాచింది. ఏంట్రా అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు తల్లి, నిన్ను అత్త తిట్టిందా అని విక్రమ్ అడగగానే తన చొల్లు అంతా కూడా వాళ్ళ డాడీ ముక్కుకి పూసేస్తూ ఆ అని రాగాలు తీయడం మొదలుపెట్టింది వాళ్ళ డాడీ జుట్టు రెండు అరచేతుల్లో చిక్కించుకొని. ఇక కూతురు అలా చేస్తూ ఉంటే విక్రమ్ చాలా సంతోషంగా కూతురుతో ఆడుతూ అందరినీ మర్చిపోయి నవ్వుతూ ఉన్నాడు సంతోషంగా. ఆ తండ్రి కూతుర్లు ఇద్దరినీ అందరూ మురిపెంగా చూస్తూ ఉంటే పది నిమిషాల పాటు తండ్రితో ఆడుకొని ఆడుకొని అప్పుడు తల్లిని చూసి చేతులు చాచింది అన్వి. ఇక ఆకలి అయ్యిందేమో మళ్ళీ ఇప్పటి వరకు ఏడ్చి ఏడ్చి ఆకలి మర్చిపోయింది కదా, మళ్ళీ ఆకలి గుర్తొచ్చేసరికి ఇప్పటికి గుర్తొచ్చిందమ్మా నీకు మమ్మీ, మమ్మీ గుర్తొచ్చింది ఆకలి గుర్తొచ్చింది కదా అని అను కూతుర్ని ఎత్తుకొని చిన్నగా పైకి ఎగరేస్తూ ముద్దులు పెట్టుకుంటూ పాలు తాగుతావా అన్వి పాప అంటూ అనుని అను కూతుర్ని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి పాలు పట్టడంతో ఎప్పటి నుండో ఆడుకుంటూ ఉంది కదా పాప, హాయిగా నిద్రపోయింది. ఇక ఆ సాయంకాలం సమయంలో పాపని పడుకోబెట్టి ఉయ్యాలలో వేసి అను బయటికి వచ్చింది. ఇక ఆ రోజు అంతా కూడా నార్మల్గా గడిచిపోయింది. జై మోక్షకి ఆ రోజుకి ఎవరి రూమ్ వాళ్ళకే పరిమితమైంది. జైకి మోక్ష దగ్గరికి వెళ్ళాలి అని మనసు పీకుతున్నా కూడా ఈ టైంలో అత్తకి గాని అమ్మకి గాని దొరికితే వీపు చింతపండు పచ్చడి చేస్తారు అని తెలిసి గమ్మున అతడి రూమ్లో పడుకొని మోక్షకి కాల్ చేశాడు. చెప్పరా అంది మోక్ష నిద్రకి సిద్ధమవుతూ. ఏంటే పెళ్ళి పెళ్ళి అని చావగొట్టి తీరా పెళ్ళయ్యాక నీకు మొగుడు గుర్తు రావడం లేదేంటే?
కనీసం ఒక ముద్దో ఒక హగ్గో అయినా ఇస్తావా ఇస్తున్నావా? మొగుడిని పెళ్ళైన రెండు రోజులకే మర్చిపోయావేంటే నువ్వు అన్నాడు జై. ఎక్కువ చేయకు. పెళ్లి పనులు పూజలు అయ్యేసరికి ఒళ్ళు పులిసిపోతుందిరా. ఇంకా ఎక్కడ నీతో మాట్లాడాలి? అయినా రేపటి నుండి ఇద్దరం కలిసే ఉంటాం కదా, అప్పుడు చెప్పు నీ బాధలన్నీ వింటాను గానీ ఇప్పుడు నాకు చాలా నిద్ర వస్తుంది జై అంది మోక్ష. దొంగ మొహందానా, ఇంతకు ముందు కూడా నేను నిద్ర వస్తుంది పడుకుంటా అంటే వినేదానివా? కనీసం రాత్రి ఒకటి రెండింటి వరకు మాట్లాడి నా చెవులు పగిలిపోయేలా అరిచేదానివి కదా. కానీ ఇప్పుడు నేను రెండు మాటలు మాట్లాడగానే నీకు నిద్ర వస్తుందా అని అరిచాడు జై. రే ఇప్పుడు గాని నువ్వెక్కువ వాగావనుకో అత్తయ్య దగ్గరికి వెళ్ళి అత్తయ్య నన్ను మీ అబ్బాయి రూమ్లోకి రమ్మంటున్నాడు అని చెప్తాను. అప్పుడు నిన్ను చీపురు తిరిగేసి మరీ తంతారు మా అమ్మ మీ అమ్మ కలిసి. ఇప్పుడు ఇదంతా అవసరమా? అందుకే ఇవాళ ఒక్కరోజు మూసుకొని పడుకున్నావనుకో రేపటి నుండి నీ దగ్గరే ఉంటా. ఈ ఒక్కరోజు వెయిట్ చెయ్యి అని చెప్పి మోక్ష నవ్వుకుంటూ కాల్ కట్ చేసి గుడ్ నైట్ బంగారం అని మెసేజ్ చేసింది మళ్ళీ. ఫోన్లో ఏమో అమ్మనా బూతులు తిట్టి ఇప్పుడు గుడ్ నైట్ బంగారం అంట. దీని బంగారం ఎవడికి కావాలి అని మోక్షని తిట్టుకుంటూ ఆ రోజుకి ఒంటరిగానే నిద్రపోయాడు జై. రేపు వచ్చే రోజు కోసం మోక్షతో కలల్లో ఊహల్లో విహరిస్తూ. ఇక ఆ మరుసటి రోజు కూడా మామూలుగా గడిచిపోగా ఆ రోజు రాత్రికి మోక్ష జైకి శోభనం ఏర్పాటు చేశారు. అను విక్రమ్ ఆ గది మల్లెపూలతో గులాబీలతో అలంకరిస్తూ ఉంటే విక్రమ్ మాత్రం అనుపై పూలు జల్లుతూ మనకిలా జరగలేదు కదే, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామా అన్నాడు. సిగ్గులేదు, ముందు వచ్చిన పని చూడండి. ఒక కూతురు పుట్టినా కూడా మీలో ఈ అల్లరి వేషాలు మాత్రం పోలేదు. ఇంకా పిల్లాడిలా ఫీల్ అవుతున్నారా మీరు? ఇంకా మీరు కాలేజ్ కుర్రాడు కాదు, ఒక సీఈఓ తెలుసా? అలా ప్రవర్తించండి అంది అను మంచం చుట్టూ తిరుగుతూ బెడ్ పైన పూలు చల్లుతూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.